మిత్రులారా, ఇజ్రాయెల్ కానీ, ఇజ్రాయెల్ సైన్యం కానీ, ఇజ్రాయెల్ పౌరులు కానీ ఎంత పవర్ఫుల్లో, వాళ్ళకి ఎంత దేశభక్తి ఉంటుందో మనం చాలా సందర్భాల్లో విన్నాం, చాలా సందర్భాల్లో చదువుకున్నాం. ఇప్పుడు అలాంటి ఇజ్రాయెల్ దేశ ప్రధాని ఒక సంచలనమైనటువంటి ప్రకటన అయితే విడుదల చేశారు. ఆయన మాట్లాడుతా, పాకిస్తాన్లో అమెరికా దళాలు ఒసామా బిన్ లాడెన్ను వేటాడి వెంటాడి చంపినట్లే మేము కూడా హమాస్ తీవ్రవాదులను చంపబోతున్నామంటూ ఒక సంచలన ప్రకటన అయితే విడుదల చేశారు. మనం చూసాం కదా, ఏకంగా ఖతర్ మీద కూడా దాడి చేసింది ఇజ్రాయెల్, అవునా కాదా? ఒక ఖతర్ మీద ఏంది, ఖతర్ మీద, ఇరాన్ మీద, దీనమ్మ ఉగ్రవాదులకు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళ మీదల్లా దాడి చేస్తారు. ఇజ్రాయెల్కు ప్రమాదం అని చెప్పి తెలిస్తే ఆ ప్రమాదాన్ని తలపెట్టబోయేటటువంటి వ్యక్తులు ఏ దేశంలో ఉన్నా కూడా ఆ దేశంలో దూరి మరీ దాడులు చేస్తారు. సరే, ఖతార్ సహా ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించేటటువంటి అన్ని దేశాలను కూడా నేను హెచ్చరిస్తున్నాను, మీరు ఉగ్రవాదులను మీ దేశాల నుంచి బహిష్కరించండి, లేదా చట్టం ముందుకు తీసుకురండి, లేదంటే మేమే వాళ్ళను వేటాడి వెంటాడి చంపుతామని చెప్పేసి నెతన్యాహు ఒక సంచలనమైనటువంటి ప్రకటన అయితే విడుదల చేశారు. వాళ్ళు అన్నంత పని కూడా చేస్తారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇజ్రాయెల్ ఎంత పవర్ఫుల్లో, ఇజ్రాయెల్ సైన్యం ఎంత పవర్ఫుల్లో, ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి మొసాద్ కూడా అంతే పవర్ఫుల్. వాళ్ళు చెప్పినారంటే చేసి చూపిస్తారు, అది విషయం.